హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Sirisha. Welcome to Siri Venkat Yohith four YouTube channel. మన వెంకటేశ్వర స్వామి అండి, ఎంత ఎంత గొప్పవాడు మన వెంకటేశ్వరుడు. వేయి నామాలవాడు మన వెంకటేశ్వరుడు. వేయి నామాలు, అన్ అనేకమైన రూపాలు, ఎన్ని కీర్తనలు, ఎన్ని గానాలు, ఆయన ఆయన్ని స్మరించడానికి ఎన్నో కీర్తనలు ఉన్నాయి కదండి. అన్నమయ్య కీర్తనలు, గానాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఒక్కదాన్ని మించి మరొకటి అన్నట్లుగా ఎంత వినసొంపుగా ఉంటాయి. విన్న కొద్దీ ఇంకా వినాలని అనిపించే కీర్తనలు మన వెంకటేశ్వర స్వామి కీర్తనలు. వేయి నామాలవాడు వెంకటేశుడు, ఎన్ని నామాలు వెంకటేశ్వరుడు, శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడు, బాలాజీ, గోవింద గోవింద, వెంకటరమణ గోవింద అని ఎన్నో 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 నాకు తెలియకుండా ఇంకా చాలా ఎన్నో ఉన్నాయి. వెంకటేశ్వరు నామం యొక్క గొప్పతనం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా? ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక గోవింద గోవింద. వేం అంటే పాపాలు, కట అంటే తొలగించే, ఈశ్వరుడు అంటే దేవుడు, పాపాలు తొలగించే మన బంగారు దేవుడు అని అర్థమండి. భక్తుల కష్టాలను పాపాలను తొలగించే బంగారు దేవుడుగా వెంకటేశ్వరుని నామంతో ప్రసిద్ధి చెందాడు మన వెంకటేశ్వర స్వామి. నిజంగా ఎంత చెప్పినా సరిపోదు మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని దర్శనం జరుగుతుంది అంటారు. అది ఖచ్చితంగా నిజమండి. ఆయన రూపం వర్ణించలేనిది, ఎంతో తేజోవంతమైన రూపం ఆయనది. మనం చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోవు, అంత తేజోవంతమైన రూపం మన వెంకటేశ్వర స్వామిది. లక్ష్మీ స్వరూపుడు శ్రీ వెంకటేశుడు, లక్ష్మీ స్వరూపుడు శ్రీ వెంకటేశుడు. ఈ జన్మ పుణ్య ఫలము వెంకన్నను దర్శించు అదృష్టము. పచ్చ పచ్చని చెట్లు, మెరిసే గోపురాలు, బంగారు సెలయేళ్ళు, చూడముచ్చటైన పుణ్యక్షేత్రమమ్మ, చూడముచ్చటైన పుణ్యక్షేత్రమమ్మ. ఎంతటి పుణ్యఫలమో వెంకన్నను దర్శించు అదృష్టమో మాయమ్మ. చూశారు కదండి ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని గురించి. నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది ఉంటుంది మన కలియుగ వెంకటేశ్వరుని స్వామి దేవస్థానం ఆ తిరుమల తిరుపతి. అంతటి గొప్ప దేవుడు, అంతటి తేజవంతమైన దేవుడు మన వెంకటేశ్వర స్వామి. కట్టేదురా వైకుంఠం కాణా చైన కొండ, తిటెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
ప్రపంచమంతా ఒక రిలీజియన్ నుంచి ఇంకొక రిలీజియన్లోకి కన్వర్ట్ అవుతున్నా కానీ నిజంగా నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఎప్పుడు కళ్యాణం నిత్యం ఎలా చేస్తారు, అలాగే మన తిరుమలలో భక్తుల రద్దీ కూడా నిత్యం ఫుల్గా ఉంటుందండి. నిజంగా నాకు అదే షాక్ అనిపిస్తుంది. ఎంతోమంది కన్వర్ట్ అయ్యి వెళ్తున్నారు. నిజంగా తిరుమల అంత పుణ్య స్థా దేవస్థానంకి వెళ్ళిన వాళ్ళకే తెలుస్తుందండి ఎంత రష్గా ఉంటుంది, ఎంత రద్దీగా ఉంటుంది. మనం ఎప్పుడు రెడీ అయ్యి వెళ్తే మనం ఎప్పుడు నైట్కి బయటకు బయటపడతాము. నిజంగా ఎంత పిల్లలతో, చిన్న చిన్న పిల్లలు, పసి పిల్లలతో వేసుకుని వస్తారు అంత రష్లో కూడా పిల్లల్ని. నిజంగా ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి వెళ్తాము, కానీ ఒక్క సెకండ్ కూడా దేవుణ్ణి చూడడానికే టైం ఉండదు, అంత రష్గా ఉంటుంది. వాళ్ళ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ ఆ భక్తుల్ని ఆపే శక్తి ఎవరికీ లేదు, అంతటి భక్తులు వస్తారు. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్తున్నాం అనగా మరింత టైట్ అయిపోతుంది, నడవడానికి చిన్న స్పేస్ కూడా ఉండదు. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అది. అందుకే అంటారు ఆ ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వరిని దర్శిస్తామని. ఒక్క సెకండ్ కూడా ఇలా చూడడానికి ఉండదు. అయినా కానీ భక్తులు ఎంతో దూరం నుంచి వస్తారు. చాలా గ్రేట్ అసలు. అంతటి శక్తివంతమైన దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆయన ఒక విగ్రహం లాగానే కూర్చోలేదు, ఆయన మనల్ని చూస్తున్నారు. ఆ వెంకటేశ్వరునికి అంత మహిమ ఉంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో ఎంతో దూరం నుంచి ఒక్క సెకండ్ దర్శనానికి కోసం ఎంతోమంది వే ప్రాకులాడుతూ ఉంటారు. తిరుమలలో రూమ్ కోసం వెయిటింగ్ అండి. నా చిన్న తల్లికి గుండు కదా, అందుకోసమే పిక్స్ అలా తీసుకుంటున్నాము. త్రీ మంత్స్ బ్యాకే తిరుమల టికెట్స్ బుక్ చేసామండి, కానీ రూమ్ మాత్రం టికెట్స్ దొరకలేదు. రూమ్ కోసం అంత వెయిటింగ్ అండి. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే మామూలు విషయం కాదండి. అంతటి గొప్ప దేవుడు మన తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడు. మన దేవుడి గురించి మనం ఎంతైనా చెప్పుకోవచ్చు, తప్పులేదండి. ఎంత గొప్ప చెప్పుకున్నా మన దేవుడి గురించి చెప్పుకోవచ్చు. కానీ పక్క రిలీజియన్, పక్క దేవుళ్ళ గురించి తక్కువ చేసి మాట్లాడతారు. చాలామందిని చూసాను నేను అట్లా. నిజంగా అది చాలా బ్యాడ్ అండి. అంత పొజిషన్లో ఉండి కూడా చాలామంది హిందూస్ రాళ్ళు రప్పలు విగ్రహారాధన అంటూ ఉంటారు. నిజంగా అది వింటూ ఉంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకట్లా అంటారు? ఒక్కొక్క ఒక్కొక్క దేవుడు గొప్పతనం ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, అట్లా అనిపించింది. కానీ ఈ తిరుమలకి వాళ్ళకి అదృష్టం లేదనే చెప్పుకోవాలి. ఈ తిరుమలకి వచ్చిన చూసిన జనాల్ని, భక్తులను చూసిన వాళ్ళైతే ఎవ్వరు ఆ మాట మాత్రం అనరండి. వాళ్ళకి ఆ అదృష్టం లేదనే అనిపిస్తుంది నాకు. ఈ తిరుమలలో ఆ భక్తుల రద్దీ చూస్తే మాత్రం నిజంగా అసలు మన రెండు కళ్ళు సరిపోవండి, అంత అంత రష్గా ఉంటుంది.
ఎంతో తేజోవంతమైన దేవుడు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో అంతంత వేల లక్షల కోట్ల మంది భక్తులు వచ్చి ఆయన ఒక్క సెకండ్ చూసే భాగ్యం కోసం నిజంగా ఎంతో ఖర్చు పెట్టుకుని ఎన్నో నిజంగా ఎక్కడి నుంచో వస్తారు. అది చూస్తే మాత్రం నాకు చాలా ఇట్లా అనిపిస్తుంది, చాలా గూస్ బంప్స్ ఇలా ఒళ్ళు పులకరిస్తుంది. అంతమంది జనాలు నిజంగా చాలా అదృష్టం ఉండాలి అనిపిస్తుంది. నాకైతే చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాము పెళ్ళికి ముందు, తర్వాత జాబ్ చేసేటప్పుడు మా చిన్నాన్న ఒకసారి తీసుకెళ్ళారు. అప్పుడు అలిపిరి అండి, మెట్ల మార్గం నుంచి వెళ్ళాము. బిఫోర్ మ్యారేజ్ పిల్లలు ఏమి ఉండరు కాబట్టి చాలా సరదాగా అనిపించింది. కానీ త్వరగా వచ్చేసింది, ఎంతో కష్టం అంటారు అనిపించింది. అంత హ్యాపీగా వెళ్ళాము పైకి. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలతో అలా మెట్ల మార్గం నుంచి వెళ్ళటం అంటే కష్టం, చిన్నపిల్లలు కదా పాపం వాళ్ళు నడవలేరు. కానీ నాకు అలా వెళ్ళటం చాలా నచ్చింది. ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తుంది, కానీ పిల్లలతో ఇప్పుడు వెళ్ళలేనేమోనండి. ఇంకా అట్లా ఎంతో కష్టపడి అలా మెట్లు ఎక్కి అబ్బా నాన్న ఎంతో కష్టాలు పడి నిజంగా ఆ దేవుణ్ణి ఒక్క నిమిషం చూడటానికి వస్తారు చూడండి, అది మాత్రం చాలా చాలా గ్రేట్ అండి. అసలు రూమ్ కోసం వెయిట్ చేస్తున్నామండి, చాలా టైం పట్టేసింది. అది కూడా నా చింతలు అట్లా ఆటలు ఆడుతుంది. కానీ దేవుణ్ణి దర్శించాలంటే ఎంతో అదృష్టం పుణ్యం చేసి ఉండాలండి,
నువ్వు కూడా వెళ్ళి అన్నయ్య పక్కన నుంచి.
అది మాత్రం పక్కా.
ఫోటోనే పెడ తీస్తానులే ఉండు. ఊరికే చిన్న వీడియో తీసి ఇటు చూడమ్మా, మధ్యలో ఫోటో తీస్తా. దొంగలు పడుతున్నారు వీడియోలో, పేరు పడుతుంది వీడియో. ఇది చూడండి స్మైల్ యక్షి తల్లి, ఇటు చూడు, ఇటు చూడండి మీరు కూడా.
మా ఇంటి నుంచి ఫోన్ చేస్తే డబ్బులు వేసేదాన్ని.
స్మైల్ చేస్తామా?
నాన్న గుండె రోజు, గుండె రోజు నాన్న ఈరోజు.
స్మైల్ నవ్వు.
ఎవరు ఫోన్ చేశారు?
అంకుల్.
బస్ అంకులా?
ఆగి యక్షి.
బిఫోర్ మ్యారేజ్ వేరు, ఆఫ్టర్ మ్యారేజ్ వేరు అంటూ ఉంటారు కదండి. బిఫోర్ మ్యారేజ్ మనకి ఏం పెద్దగా పూజలు అవేం తెలియదు, దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవటం మాత్రమే తెలుస్తుంది నాకు తెలిసి చాలామందికి. ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత మనం కొద్దిగా పూజలు చేయటం, ప్రవచనాలు దేవుడి వినటం, నా లైఫ్లో అయితే అలా దేవుడి గురించి ఎక్కువగా తెలుసుకోవటం, కొంచెం భక్తి అనేది ఎక్కువ అవటం ద్వారా ఇంకా మనకి అలా చూసినప్పుడు, అలా తిరుమల తిరుపతిలో దేవుణ్ణి చూసినప్పుడు కానీ, అలా భక్తుల్ని చూసినప్పుడు కానీ చాలా మంచిగా అనిపిస్తుంది చాలా వరకు నిజంగా. అప్పుడు చాలా అమ్మో ఎంతమంది తిరుమలలో నిత్యం భక్తులతో రద్దీగానే ఉంటుంది మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అని మనందరికీ తెలుసు కదా. తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్కడుందో, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి తిరుమలలో ఉంది. కా కలియుగ ప్రత్యక్ష దైవం మన వెంకటేశ్వరుడు, వెయ్యి నామాల వాడు వెంకటేశ్వరుడు. నాకైతే బయట ఏమో కానీ దేవుడు దగ్గరకు వస్తున్న కొద్దికి భయం, టెన్షన్ ఎక్కువవుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు నలిగిపోతారు, ఊపిరి సలపనంత జనాలు ఉంటారు, పిల్లలకి సఫికేట్ అయిపోయిద్దేమో, తోసులాట ఉంటుంది దేవుడి దగ్గర. అన్ని అన్ని లైన్లు కలిపి ఒక దగ్గరికే మెయిన్ ద్వారం దేవుడిని దర్శించడానికి ఎన్నో లైన్ల నుంచి కలిసిపోతారు. అప్పుడు చాలా టెన్షన్ అండి. ఇంకా ఇప్పుడు కొద్దిగా పెద్దవాళ్ళు అయ్యారు కానీ లాస్ట్ ఇయర్ అంతకుముందు వెళ్ళినప్పుడైతే చిన్న పిల్ల పాప ఎత్తుకునే ఉన్నాడు మా ఆయన అయితే చాలాసేపు మా వారు. తర్వాత నేను కూడా చాలాసేపు ఎత్తుకున్నాను, అసలు దిగలేదు. అంత జనాలు చూసి ఏడుపు, గాలి లేదు, పిల్లలు ఎక్కడ సఫికేట్ అయిపోతారో అంతమంది అండి. ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు అయ్యారు కానీ ఇంకా వాళ్ళని ముందు నుంచోబెట్టి అలా తీసుకెళ్ళటం అంటే చాలా టెన్షన్ వచ్చేసింది. వాళ్ళ వాళ్ళకి ఎక్కడ ఊపిరి అందదో అని చెప్పి భయం వేసిందండి. నిజంగా అంతటి గొప్ప దేవుడు, అంత జనాలండి. నిజంగా నేను చెప్తే ఏమో కానీ తెలియని వాళ్ళైతే నిజంగా ఏం తెలీదు, తెలిసిన వాళ్ళకి అన్నీ తెలుస్తుంది. ఆ అదృష్టం ఉండాలి ఆయన్ని దర్శించడానికి. అంతే ఫ్రెండ్స్, ఇంకా ఎంతో చెప్పడానికి చాలా ఉంది కానీ చెప్పే ఇంకా ఓపిక నాకు లేదు. దేవుడి గురించి చాలా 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 తెలుసుకోవాలి. మనకు తెలిసింది గోరంతే, తెలియాల్సింది కొండంత. అందుకనే పురాణాలు ఏది కూడా ఏమీ ఊరికనే చెప్పరండి. మన హిందూ ధర్మశాస్త్రం ఇప్పటిది కాదండి, మన వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది మన హిందూ హిందూ మతం. అది వాళ్ళు ఎంతో మన పెద్దలు ఎంతోమంది ఎంతో విశ్వాసంతో దేవుణ్ణి పూజిస్తారు. అప్పటి నుంచి ఉన్న దేవుళ్ళండి వీళ్ళు. రాళ్ళు రప్పుల విగ్రహారాధన అంటారు. పిచ్చోళ్ళ, మనం పూజ చేసే అన్న కోట్ల సంవత్సరాల నుంచి పూజలు చేసే వాళ్ళ మనుషులు పిచ్చోళ్ళ అండి అలా చెప్తారు. అందుకని ఎవరి దేవుడి గురించి వాళ్ళు గొప్ప చెప్పుకోవటంలో తప్పులేదు కానీ వేరే రిలీజియన్ని కించపరచటం, తక్కువ చేసి మాట్లాడటం చాలా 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 బ్యాడ్ హ్యాబిట్ అండి. నిజంగా అలా ఎవరు ఎప్పుడు కూడా చేయకూడదని నేను కోరుకుంటున్నాను.
మన భారతదేశంలో హిందూ మతానికి మంచి ప్రాముఖ్యత ఉందండి. అలాగే నేను దేవుడి గురించి నాకు తెలిసిన గోరంత చెప్పాను, తెలుసుకోవాల్సింది కొండంత ఉందండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి my channel. Tata, bye.